మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారం. ఇప్పుడు రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయిన ధనుస్సు రాశి వారికి ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాలు ఏ విధమైన శుభశుభ ఫలితాలు వీరికి గోచరిస్తున్నాయి, వీరికి గ్రహస్థితులు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చేయదగినవి చేయకూడనివి, సూత్రాలు పారాయణం ఏ విధంగా చేయాలి, పూజా విధానం ఎలా చేస్తే వీరికి అన్ని విధాలుగా యోగ్యత లభిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ధనుస్సు రాశి అనగా మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదము కలిస్తే ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి గురుగ్రహము మరియు అగ్నితత్వ రాశి, అదే విధముగా ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి దూరదృష్టి ఎక్కువ. ఏదైనా పని చేసేటప్పుడు ఏదైనా ఉద్యోగం వ్యాపారంలో కానీ ముందు చూపు ఎక్కువగా ఉంటూ ఉండిద్ది. దానివల్ల మనకి లాభమా నష్టమా, ఇప్పుడు ఈ యొక్క వ్యాపారం చేయగలిగితే మనకి ఫలితాలు కలుగుతాయా లేకపోతే నష్టపూరితంగా మనకి ఉంటుందా అనే విషయాలు కూడా వీరు ఎక్కువ ఆలోచన ఎక్కువ చేస్తూ ఉంటారు. అటు ఉద్యోగంలో కానీ ఎవరితో ఏ విధంగా ప్రవర్తిస్తే మనకి శుభం కలుగుతుంది, ఎవరితో ఏ విధంగా ఉండాలి, ఒక స్త్రీ వల్ల జాగ్రత్తగా ఉండాలా లేదా నష్టమా లేక మనకి పై అధికారులతో ఏ విధంగా ప్రవర్తించాలి అనే విధాలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. చురుకుదనం ఎక్కువ, ఏ పనిలో అయినా సరే తొందరపాటు చురుకుదనంతో ఇష్టం లేనిదాన్ని కూడా ఇష్టం చేసుకొని పని చేస్తూ ఉంటూ ఉంటారు. అదేవిధముగా ధైర్యం చాలా వరకు ప్రాధాన్య లక్ష్యం వీళ్ళకి పోషిస్తుంది. ఏదైనా పని చేసేటప్పుడు ధైర్య సాహసాలు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వీరిపైపు వీరి వైపు తప్పు లేనప్పుడు ఎంతో నిజాయితీగా ఎంతో గట్టిగా ఒక సింహంలాగా గర్జిస్తూ మాట్లాడుతూ వీరికున్న అభిమానాన్ని అభిప్రాయాన్ని వీరు తెలియజేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి జ్ఞాపక శక్తి చాలా అద్భుతమని చెప్పుకోవచ్చు. అన్ని ఈ యొక్క పన్నెండు రాసులలో ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చాలా వరకు జ్ఞాపక శక్తి, ఆలోచన విధానం, వీరు సమాధానం ఇచ్చేది ఒక టీచర్ లాగా ఎక్కువ వీరు పనిచేస్తూ ఉంటారు.
బోధించేది పిల్లలకి వీరికి ఉన్నదే నలుగురికి పంచి ఎప్పుడు పంచుతూనే ఉంటారు, దాచుకునేది చాలా తక్కువ. ఆ విధముగా ఈ యొక్క రాశి వారికి ఈ నెల ఎలా ఉంది ఏమిటి చూడగలిగితే వీరు ఏ పని చేసినా సరే తొందరపాటు చేయటం వలన నష్టాలు చేకూర్చే అవకాశం అన్నది. ఏ పనిలోనైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ అది మనకి మంచా చెడువా, దానివల్ల లాభమా నష్టమా, ఎటువంటి వ్యక్తులను నమ్మాలి, ఎటువంటి వారికి మనం డబ్బు సహాయం చేయాలి, మళ్ళీ తిరిగి వస్తాయా లేదా అని కూడా తెలుసుకొని ముందుకు వెళ్ళటం చేయాలి. లేకపోతే ఒక స్నేహితుడి రూపంలో డబ్బు ఆపదకిచ్చి తర్వాత మళ్ళీ వాడితోనే మాటలు పడే రూపంగా కూడా ఉందన్నది. డబ్బు ఇచ్చేటప్పుడు జాగ్రత్త చూసుకోవడం ఇవ్వడం మంచిది. మరియు ఎవరైతే విదేశాలకి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారో, ఆలోచన ఉందో కొద్దిగా ఒక ఆరు నెలలు సమయం తీసుకొని వెళ్ళటం మంచిది. ఇప్పుడు ఏ ప్రయత్నాలు చేసినా డబ్బు నష్టంగాను సమయం వేస్ట్ అయ్యే అవకాశమే ఉన్నది. కొద్దిగా టైం తీసుకొని మీ యొక్క లక్షణాలను, మీ యొక్క వృత్తిని ఇంప్రూవ్మెంట్ చేసుకొని వెళ్ళటం వంటి చేయండి. ముందు ముందుగానే కొత్త కొత్తగానే కొత్త డబ్బు ఖర్చు చేసి నష్టాలు వంటిది చేసుకోవటం మంచిది కాదు. దానివల్ల విదేశాల వల్ల నష్టాలే తప్ప ఫలితం అనేది చాలా తక్కువగా కనబడుతున్నది. మరియు ఉద్యోగాలలో ఎవరైతే పనిచేస్తున్నారో గత ఐదు నుంచి ఏడు సంవత్సరాల్లో వీరికి ప్రమోషన్ లభించే సూచనలు చాలా వరకు గట్టిగా కనబడుతున్నాయి. ఈ నెల మొత్తం మన పై అధికారులతో మంచిగా బోధిస్తూ వీరికి దక్కేలాగా ప్రమోషన్ చాలా వరకు ఉన్నది. కాబట్టి ప్రతిరోజు మీ యొక్క పనిని ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో, ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే శ్రద్ధతో అదే ఇష్టంతో చేస్తూ ముందుకు సాగటం వంటిది చెయ్యండి. అన్ని విధాలుగా శుభ ఫలితాలు శుభప్రదం. డబ్బు పరంగా కూడా వీరికి అనుకూలత లభించే విషయం కనబడుతున్నది. ఏదైనా లోన్ విషయం ప్రారంభిస్తున్నారో, చేద్దాం అనుకుంటున్నారో, ప్రయత్నిస్తున్నారో అది వీరికి లభించే సూచనలు కూడా ఈ నెల అంతా కనబడుతున్నది. మరియు చివరిలో ఈ యొక్క ప్రేమ వివాహాలు ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకుందాం అనుకుంటున్నారో వారు పెద్దల నచ్చి వాళ్ళని మెప్పించి చేసుకోవటం మంచిది. వీరే దూరంగా వెళ్ళిపోయి వివాహం చేసుకుంటే వీరికి నష్టపూరిత ఫలితాలు కనబడుతున్నాయి. ఇప్పుడు వివాహం చేసుకుంటారు కానీ తర్వాత వాటి వల్ల చాలా అపనిందలు, చాలా మాటలు, ఏలెత్తి చూపించే పరిస్థితి కూడా ఈ యొక్క రాశి వారికి ఉంది. కాబట్టి ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉంటూ వీరిద్దరి మధ్యలో కూడా ఒక వ్యక్తి వల్ల కలహాలు వచ్చి వీరు విడిపోయే సూచనలు కూడా ఉన్నాయి. లేనిపోని మాటలు చెప్పి చిన్న చిన్న వాటికి పట్టుకుంటూ వీరిని నొప్పించేలాగా ఉంది. కాబట్టి జాగ్రత్త వహించడం వంటి చెయ్యండి. మరి ఈ యొక్క రాశివారు ఏమి చేయగలిగితే అన్నింటా యోగిస్తుందని తెలుసుకుంటే దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయటం లేదా శనిగ్రహానికి శాంతి ప్రక్రియలు చేయటం వలన వీరికి ఆరోగ్యంలో కానీ, విదేశీ ప్రయాణంలో కానీ, ప్రేమికుల మధ్యలో కానీ, ఉద్యోగ ప్రమోషన్లో కానీ శుభ ఫలితాలు పొంది వీరు అనుకున్నది సాధించే రూపంగా కనబడుతున్నది. వాటి వలన జాగ్రత్త చేసుకోవటం, ముందుకెళ్ళటం మంచిది. ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి ఐదు శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు ఇరవై మూడు వరకు ఈ యొక్క శ్రావణ మాసం శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది. కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో ఐదు. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా సుఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.